Hello friends, welcome back to our channel. ఈరోజైతే చిన్న చిన్న టిప్స్తో కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ కరివేపాకు పొడి మనకి నెల రోజులైనా పాడవకుండా బయట పెట్టుకున్నా సరే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక మనకు నిల్వ ఉంటుంది. కరివేపాకు తెచ్చుకున్న తర్వాత దాన్ని అంతా కూడా మంచిగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రకంగా ఒక కాటన్ క్లాత్లో ఫ్యాన్ కింద అయితే మనం వాటర్ లేకుండా అది ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని అయితే తీసి పక్కకు పెట్టుకొని ఇంకా ఈ కరివేపాకు పొడికి ఏమేం కావాలో చూద్దాం. రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే రెండు వెల్లుల్లి గడ్డలు, కొద్దిగా మెంతులు. వీటన్నింటిని కూడా మనమైతే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే కనుక మనం వీటిని గ్రైండ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే పేస్ట్ లాగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మనకు ఇది పౌడర్ లాగా రావాలి కాబట్టి కొద్దిగానే ఆయిల్ వేసుకొని వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా మాడమాడగా కాకుండా కొంచెం దూరగానే ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే చల్లారబెట్టుకోవాలి. ఎంత చల్లారితే మనకు పౌడర్ అనేది అంత మంచిగా వస్తుంది. సో జీలకర్ర అయితే లాస్ట్లో వేయండి, ఎందుకంటే ఫస్ట్ కనుక మీరు వేసినట్లయితే అదంతా కూడా మాడిపోతుంది. జీలకర్ర అనేది లాస్ట్లో వేసి ఈ విధంగా ఫ్రై చేసి వీటన్నింటిని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా మనకు ఎండుమిర్చి అనేది మీకు నచ్చే, మీకు ఒకవేళ కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇలా ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇందులో కూడా ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేసుకున్న ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ చక్కగా చల్లారిన తర్వాత అయితే మీరు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నప్పుడు ఫస్ట్ ఎండుమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చిలో కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్లయితే ఈ పౌడర్ అనేది మనకి చాలా చక్కగా ఎండుమిర్చిలో ఉన్న గింజలు కూడా లేకుండా అదంతా పౌడర్ లాగా వస్తుంది. ఎండుమిర్చి పౌడర్ చేసుకున్న తర్వాత మిగతా పప్పులు కూడా వేసుకొని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అయితే ముందుగా చేసుకున్న ఈ కారంది ఏదైతే ఉందో అదంతా కూడా ఫస్టే మీరు సెపరేట్గా ఒక ప్లేట్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకున్న తర్వాత కరివేపాకును సెపరేట్గా మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే రెండు ఒకే దాంట్లో వేసినట్లయితే అది ఇంకా పౌడర్ లాగా కాకుండా ముద్ద ముద్దగా అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఆ రెండు పౌడర్ని అయితే బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి మంచి పౌడర్ అనేది కరివేపాకు పొడి తయారవుతుంది. దీన్ని ఒక జార్లో వేసుకున్నట్లయితే, గ్లాస్ జార్లో వేసుకున్నట్లయితే మనమైతే ఇంకా నెల రోజుల పాటు మనము నిల్వ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మనకు ఇడ్లీలోకి కానీ లేదంటే దోశలకు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching.